క్రిస్మస్ అనే పర్వదినానికి, పండగ దినానికి ప్రత్యేకమైన నెల, ప్రత్యేకమైన మాసం డిసెంబర్ మాసం. ఈ డిసెంబర్ మాసములోని మొదటి రోజు మొదలుకొని ఇప్పటిదాకా ఇక 15 నిమిషాలైతే క్రిస్మస్ పండగ దినం, పర్వదినం మనం చేరుకుంటాము. ప్రపంచమంతా, లోకమంతా జరుపుకునే క్రిస్మస్ పండుగలోకి, పర్వదినంలోకి మనం అడుగు పెడతాము అని మనమందరం అనుకుంటున్నాం. అయితే ఈ డిసెంబర్ మాసం మొదటి తేదీ నుండి మనం క్రిస్మస్ పర్వదినాన్ని, పండుగ దినాన్ని అనుభవిస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం. ప్రపంచమంతా డిసెంబర్ 25వ రోజు క్రిస్మస్ జరుపుకుంటారు. అటువంటి లోకమంతా జరుపుకునే అద్భుతమైన క్రిస్మస్ పర్వదినంలోకి, పండుగ దినంలోకి ఇక ఒక 15 నిమిషాలలో మనం దైవ సన్నిధిలో ఉండి ప్రవేశించబోతున్నాము. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో నేరుగా దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి ఒక్క మాట మనం చదువుకొని కొద్దిసేపు దేవుని వాక్యాన్ని శ్రద్ధతో ఆలకించి నేర్చుకుందాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనం. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను. దేవునికే నమస్కారము చేయుము. యేసుని గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను. చదువబడిన ఈ లేఖన భాగమును దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, యేసుని గూర్చిన సాక్ష్యం మనకు తెలియాలంటే, అర్థం కావాలంటే, గ్రహించాలంటే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన మాట మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి. యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవము గలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు.
వాటిని
పుట్నోట్లో పరిశోధించుడి. యేసయ్య చెబుతున్న మాట, నన్ను గూర్చిన సాక్ష్యము, నా గురించి వివరణ, నేనెవరో నేనేమై ఉన్నానో మీరు తెలుసుకోవాలంటే మీరు లేఖనములను పరిశోధించాలి, గ్రంథములను పరిశోధించాలి. ఆ లేఖనాలు, ఆ గ్రంథాలు, వేదాలు నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాయి. నేనేమిటో, నేను ఏమై ఉన్నానో, నేనెవరో మీకు స్పష్టంగా తెలియజేసి నన్ను గూర్చిన సాక్ష్యము మీరు గ్రహించగలుగుతారు, తెలుసుకొనగలుగుతారు. యేసు ప్రభువే చెబుతున్నాడు, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని మీరు పరిశోధించుడి. మీరు వేదాలను పరిశోధించినప్పుడు, లేఖనాలను పరిశోధించినప్పుడు, ప్రవచనాలను పరిశోధించినప్పుడు యేసుక్రీస్తు అను నేను ఏమై ఉన్నానో, నేనెవరినో మీకందరికీ బహుతేటగా అర్థమవుతుందని యేసు ప్రభువారే సెలవిచ్చినాడు. ప్రకటన 19:10లో యేసుని గూర్చిన సాక్ష్యము ప్రవచనసారము, ప్రవచనసారం. యేసుక్రీస్తు ప్రభువు వారి పుట్టుక ప్రవచనసారం, యేసుక్రీస్తు ప్రభువు వారి శిలువ మరణం ప్రవచనసారం, యేసుక్రీస్తు ప్రభువు వారి పునరుద్ధానము కూడా ప్రవచనసారం. ప్రవచనము అంటే రెండవ పేతురు పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలు, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను.
లేఖనములో మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని
మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారు
మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
దేవుని మూలముగా పలికిరి.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము కూడా పుట్టదు. మనుషులు పరిశుద్ధాత్మ ద్వారా, మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. లేఖనము ప్రవచనము అంటే అర్థం ఏంటి? దేవుడే పలికిన దేవుని వాక్కు, దేవుడే పలికిన దేవుని మాట. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 3వ వచనము చూడండి.
నా
నాకియ్యబడిన ఉపదేశం
నాకియ్యబడిన ఉపదేశము ప్రకారము
మొదట మీకు అప్పగించి
మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం
అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను.
మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
అసలు సిసలైనటువంటి సువార్త ఏంటో అపోస్తలుడైన పౌలు భక్తుని ద్వారా దేవుడు ప్రకటిస్తున్నాడు. నాకు ఇయ్యబడిన
ఉపదేశమును
ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని.
మొదట మీకు అప్పగించి.
అసలు సిసలైన సువార్తను బయలుపరుస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం మొదటి వచనం చూడండి.
మరియు సహోదరులారా,
మరియు సహోదరులారా,
నేను మీకు ప్రకటించిన సువార్తను
నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచుచున్నాను.
మీకు తెలియపరచుచున్నాను.
ప్రకటించిన సువార్తను ఏం చేస్తున్నాడు? తెలియపరుస్తున్నాడు. ప్రకటింపబడిన సువార్త తెలియపరిస్తేనే అర్థమవుతుందనే పాఠాన్ని మనం నేర్చుకోవాలి. ప్రకటించిన తరువాత తెలియపరచడం ఏంటి? నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచుచున్నాను. ఆ తెలియపరచడం ఏంటో చెబుతున్నాడు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున
మన పాపము
లేపబడెను. యేసుక్రీస్తు ప్రభువు వారి పుట్టుక, జననం ముందుగా ప్రవచించబడిన లేఖనముల ప్రకారం, యేసుక్రీస్తు ప్రభువు వారి శిలువ మరణం ముందుగా ప్రవచించబడిన లేఖనముల ప్రకారం, యేసుక్రీస్తు ప్రభు వారి పునరుద్ధానము కూడా ముందుగా ప్రవచించబడినటువంటి లేఖనముల ప్రకారము, యేసు ప్రభు వారి జననమును గూర్చి, యేసు ప్రభు వారి పుట్టుకను గూర్చి ఆదికాండం 3:15 నుండి స్టార్ట్ అయింది. స్త్రీ సంతానముగా ఆయన ఈ భూమి మీద పుడతాడని. ఆ తర్వాత ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆ తర్వాత ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఆ తర్వాత యూదయ దేశపు బెత్లెహేమా, ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభు వారి జననమును గూర్చిన లేఖనాలు. వందల సంవత్సరాలకు పూర్వమే, వేల సంవత్సరములకు పూర్వమే యేసుక్రీస్తు ప్రభు వారు పుడతాడని, జన్మిస్తాడని లేఖనాలు ఎలుగెత్తి ఘోషించినాయి. అవన్నీ సంపూర్ణముగా నెరవేర్చబడ్డాయి. 2025 సంవత్సరాల క్రిందట బెత్లెహేము అనే గ్రామంలోనే ఆయన జన్మించినాడు. పురుష ప్రమేయము లేకుండా స్త్రీ సంతానముగానే ఆయన జన్మించినాడు. లేఖనము చెప్పిన ప్రకారం కన్యకయే గర్భవతి అయి కుమారుణ్ణి కన్నది. ఆ దైవ కుమారుడు, దేవకుమారుడు ఈ లోకానికి అనుగ్రహించబడ్డాడు. ఇవన్నీ కూడా ముందుగా ప్రవచించబడిన లేఖనాలు, ప్రవచనాలు. ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభువు. అవసరమైతే పరిశోధించండి వేదాలు, గ్రంథాలు, లేఖనాలు. అప్పుడు క్రీస్తు ఎవరు, ఆయన సాక్ష్యము తెలుస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు వారి శిలువ మరణము కూడా ప్రవచనానుసారము, లేఖనానుసారము. యెషయా ప్రవచన గ్రంథం 53వ అధ్యాయం అంతా ఆయన శిలువ మరణమును గూర్చిన ప్రవచనాలు. 22వ కీర్తనలో ఆయన శిలువ మరణమును గూర్చిన ప్రవచనాలు.
పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన లేఖనాలలో, ప్రవచనాలలో ఆయన శిలువ మరణమును గూర్చిన ప్రవచనాలు, ఏ లేఖనాలు ఏ ప్రవచనాలు ఏమని మాట్లాడినాయో వాటి ప్రకారమే ఆయన సిలువలో మరణించినాడు. ఆ తర్వాత లేఖనముల ప్రకారమే క్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచినాడు. పరిశుద్ధ గ్రంథములో మాత్రమే కాదు, పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాలలో యేసుక్రీస్తు ప్రభువు వారి జననమును గూర్చిన ప్రవచనాలు, లేఖనాలు, యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన శిలువ మరణమును గూర్చిన లేఖనాలు, ప్రవచనాలు, అలాగే యేసుక్రీస్తు ప్రభువు వారి పునరుద్ధానమును గూర్చిన లేఖనాలు, ప్రవచనాలు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతున్నాయి. అయితే పరిశుద్ధ గ్రంథమునకు అవతల, పరిశుద్ధ గ్రంథమునకు అవతల యేసును గూర్చిన సాక్ష్యం పుష్కలంగా దొరుకుతుంది. ఇస్లాం మత పవిత్ర గ్రంథం ఖురాన్ షరీఫ్, అందులో మరియమ్మ కుమారుడైనటువంటి క్రీస్తు, అందులో మిరియం అని రాయబడింది. మిరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం పుట్టినరోజు ఆశీర్వదింపబడునుగాక, ఆయన మరణించిన రోజు ఆశీర్వదింపబడునుగాక, ఆయన తిరిగి లేచిన రోజు ఆశీర్వదింపబడునుగాక అని ఖురాన్ షరీఫ్లో రాయబడి ఉంది. అలాగే వేదాలలో యేసును గూర్చిన సాక్ష్యం, ఇంద్రుని యొక్క మహాత్మ్యమును చూడండి, ఆయన నిన్న మరణించి నేడు సజీవుడై ఉన్నాడు. అదే మనం ఇంత ముందుకు ఒక పల్లవి చరణం పాడుకున్నాం కదా, భరతఖండమున క్రీస్తుకు పూర్వమే సర్వపాప పరిహారము కొరకు పరమాత్ముడు రక్తము కారుస్తాడని ప్రవచించిన ఈ బ్రాహ్మణ గ్రంథాలు ఎప్పుడు? క్రీస్తుకు పూర్వమే. అలాగే పారసీక దేశ మత గ్రంథకర్త, ఆ గ్రంథం పేరు జెండా వేస్తే, ఆ గ్రంథాన్ని రాసినవాడు జొరాస్టర్, జరతుష్ట్ర మహర్షి. ఆయన ఏం రాశాడు?
పరమాత్ముడు భూమి మీద అవతరించగానే, పుట్టగానే ఒక కాంతివంతమైన నక్షత్రం మీరు చూస్తారు. ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథం కవతల యేసును గూర్చిన సాక్ష్యం ప్రవచించే ప్రవచనాలు, లేఖనాలు. అలాగే గ్రీకు తత్వవేత్త, ఏం పేరు ఆయన పేరు? ప్లేటో. గ్రీకు తత్వవేత్త ప్లేటో. ఆయన ఏమని ప్రవచించినాడు? పరమాత్ముడు గనుక భూమి మీద అవతరించకపోతే పరలోకానికి వెళ్ళే మార్గము లేదు. చైనా దేశపు భక్తుడు కన్ఫ్యూసియస్, ఏం పేరు? అది కన్ఫ్యూజే ఉంది కదా మనం. చైనా దేశపు భక్తుడు కన్ఫ్యూసియస్, ఆయన ఏమన్నాడు? పరిశుద్ధుడు పాలస్తీనాలో. ఇవన్నీ కూడా యేసును గూర్చిన సాక్ష్యము చెప్పే ప్రవచనాలు, లేఖనాలు. ప్రభువునందు ప్రియులారా, యేసు ప్రభు ఎవరు? ప్రవచన పురుషుడు. ఇటువంటి సీన్ ఎవరికి లేదు. ముందుగా ప్రవచించబడిన ప్రవచనాల ప్రకారం, లేఖనాల ప్రకారం ఇంత అద్భుతమైన సాక్ష్యము కలిగినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఒకే ఒక్కడున్నాడు, ఆయన పేరు యేసుక్రీస్తు. అందుకే ఆయన పుట్టినరోజు ప్రపంచమంతా, లోకమంతా, దునియా మొత్తం జరుపుకుంటుంది. ఏదైనా పండుగ అయితే ఒక రాష్ట్రంలో సెలవు ఉంటుంది, ఒక దేశంలో సెలవు ఉంటుంది. కానీ ప్రపంచమంతా సెలవు దినం డిసెంబర్ 25. ప్రపంచం మొత్తం సెలవు దినం ఆ రోజు. అన్ని దేశాలలో, ఆకాశము కింద భూమి మీద ఉన్న 200 పైచిలుకు దేశాలలో అందరి క్యాలెండర్లో రెడ్ మార్కుతో 25 తారీఖు రాయబడి ఉంటుంది, క్రిస్మస్ అని ఉంటుంది. లోకానికే సెలవు దినం, ప్రపంచానికే సెలవు దినం యేసుక్రీస్తు పుట్టిన రోజు. యేసును గూర్చి ఈనాడు రకరకాలుగా మానవ సమాజం మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు నిన్న మొన్న వచ్చిన కొత్త దేవుడు, యేసుక్రీస్తు మాలమాదిగుళ్ళ దేవుడు, యేసుక్రీస్తు కులం తక్కువ వాళ్ళ దేవుడు, యేసుక్రీస్తు అమెరికా దేవుడు, యేసుక్రీస్తు ఇంగ్లాండ్ దేవుడు, ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ యేసును గురించిన సాక్ష్యం దొరకాలంటే అది మామూలుగా దొరకదు. వేదాలను పరిశోధించాలి, లేఖనాలను పరిశోధించాలి, ప్రవచనాలను పరిశోధించాలి. అప్పుడు ఆయన అర్థమవుతాడు. ఆయన దేవునిలోని ఒక అంశ, దేవునిలోని ఒక భాగము, ఆయనే దేవుడు. ఏకైక దేవుని ఏకైక అవతారముగా మరియమ్మ గర్భమున రూపుదాల్చుకొని దావీదు పట్టణమందు రక్షకుడుగా పుట్టినాడు. సమస్తం ఆయన మూలముగా కలిగింది, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. దేవుడు అవతారం ఎందుకు ఎత్తాలి అంటే మానవులను రక్షించడానికి. మానవులను రక్షించాలంటే మానవుల జన్మ కర్మ పాప పరిహారము కొరకు రక్తము చిందించడానికి. అందుకే ఆయన దావీదు పట్టణమందు రక్షకుడుగా పుట్టవలసి వచ్చింది. లోక పాపములను తన మీద వేసుకొని కలువరికొండ ఎక్కవలసి వచ్చింది. కాళ్ళలో చేతులలో బలమైన మేకులు, తలకు ముళ్ళ కిరీటం కొట్టబడిన వాడై ఆఖరి రక్తబొట్టు వరకు కార్చి అరచి కేకబెట్టి ప్రాణం వదిలేసి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున పునరుద్ధానపు శక్తితో ఆయన తిరిగి లేచాడు. ఇప్పటిదాకా ఈ 6000 సంవత్సరాల మానవ జాతి చరిత్రలో ఎవ్వరన్నా కానీ పుట్టారు, కొంతకాలం బ్రతికారు, చచ్చిపోయి కాలగర్భంలో కలిసిపోయారు. కానీ ఆ భూమిలో పాతి పెట్టబడిన వారు ఎవరు కూడా పైకి లేవలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు రాతి సమాధిలో పెట్టబడ్డాడు. భద్రముగా పెద్ద రాయి వేసి నిద్ర పోకుండా కావలి కాశారు. అయినా ఆయన పునరుత్థానపు శక్తితో సజీవునిగా తిరిగి లేచినాడు. ఆయన ప్రవచన పురుషుడు. ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభువు, పరిశోధించుడి వేదముల నిలా గ్రంథముల నిలా, ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభువు.
ప్రవచనాలు, లేఖనాలు వందల వేల సంవత్సరాలకు పూర్వం ఆయన పుడతాడని, సిలువలో మరణిస్తాడని, మూడవ దినమున తిరిగి లేస్తాడని పరిశుద్ధ గ్రంథమే కాదు, ఇతర మత గ్రంథాలలో కూడా యేసును గూర్చిన సాక్ష్యం స్పష్టంగా కనబడుతుంది. అయితే పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నటువంటి యేసు ప్రభు వారు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని ఎలుగెత్తి ఘోషిస్తున్నాడు. ఆయన పరలోకానికి ఎక్కిపోకముందే నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోయేదను అన్నాడు. నేను మరలా వచ్చి, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. యోహాను అన్నాడు, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు, ఆ మీదట సజీవులు కనురెప్పపాటున మార్పు చెంది మేఘాల మీద యేసును ఎదుర్కొనుటకు కొనిపోబడతారు. ఇక సదాకాలం మనం ఆయనతోనే ఉంటాము. ఈ లేఖనాలన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగానే సంపూర్ణముగా నెరవేర్చబడతాయి. కనుక నిర్లక్ష్యం చేయొద్దు, అలక్ష్యం చేయొద్దు. ఆయన ఇదిగో త్వరగా వచ్చుచున్నానని 2000 సంవత్సరాల బట్టి చెబుతానే ఉన్నాడు. మరి ఎక్కడొచ్చాడు? ఆయన రావడమే లేదని నిర్లక్ష్యం, అలక్ష్యం చేయొద్దు. ఆదికాండం 3:15లో స్త్రీ సంతానముగా ఆయన పుడతాడు అని చెప్పారు. వేల సంవత్సరాలు దాటిపోయింది, పుట్టలేదు. కానీ కాలము సంపూర్ణమైనప్పుడు, కాలము పరిపూర్ణమైనప్పుడు
దేవుడు తన కుమారుడు.
ఆయన స్త్రీ యందు పుట్టి అని లేఖనం చెబుతుంది. ఆయన రెండవ రాకడకు కూడా కాలం పరిపూర్ణం కావాలి. భూలోకమందంతటా సువార్త ప్రకటించబడాలి, అప్పుడు అంతం వచ్చును అన్నాడు. అంతకుముందు తెగుళ్ళు వస్తాయి, నేనే క్రీస్తునని పలువురు చెప్పుకుంటారు, కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి, కానీ అంతం వెంటనే రాదు. ఎప్పుడు వస్తుంది?
యేసునాథుని రాజ్య సువార్త భూలోకమందంతటా ప్రకటించబడ్డప్పుడు అంతం వస్తుంది. ప్రభువునందు ప్రియులారా, అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. అంతవరకు యేసు పరలోకంలో ఉంటాడు. సువార్త ప్రకటన తర్వాత దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘంలో కుదురుబాటు. ఈనాడు భూమి మీద ఉన్న సంఘం అంతా పరిశుద్ధులకు ఒకసారి అప్పగించబడిన బోధలోకి రావాలి. సువార్త సకల జనులకు ప్రకటించబడాలి. కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ యందు పుట్టాడు. అలాగే కాలము పరిపూర్ణము అయినప్పుడు ఆయన రెండవసారి మధ్యాకాశానికి వచ్చేస్తాడు. రావడం మాత్రం సత్యం. ఎందుకంటే మొదటి రాకడకు లేఖనాలు సంపూర్ణంగా నెరవేర్చబడ్డాయి. రెండవ రాకడకు కూడా లేఖనాలు సంపూర్ణంగా నెరవేర్చబడతాయి. కాబట్టి ఈ కడవరి దినములలో, ఈ అంచె దినములలో యేసు రెండవ రాకడకు మనము సిద్ధపాటు కలిగి ఉండడమే అసలు సిసలైన తెలివైన పని. ఆ ఒక్క పని మనం చేయగలిగితే యేసు రెండవ రాకడలో మనం మిస్ అయ్యే అవకాశమే లేదు. తప్పకుండా దేవుడు ఉండే సత్యలోకంలో యుగ యుగాలు నిత్యత్వమంతా మనం ఉంటాము. దైవ సన్నిధిలో ఉండి డిసెంబర్ 25 తారీఖు మొదటి గడియల్లో మనం క్రిస్మస్ చేసుకుంటున్నాం. తర్వాత తెల్లవారుతుంది, సూర్యుడు ఉదయించిన తర్వాత ఎప్పుడో 10 గంటలకు, 11, 1 గంటకు, 2 గంటలకు అందరూ క్రిస్మస్ చేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మనం అదృష్టవంతులమా కదా? మనం అదృష్టవంతులం. అయిపోయింది, మనం క్రిస్మస్ ఆరాధన చేసుకున్నాం, వాక్యం ఉపదేశం విన్నాం. గనక ఆ సర్వలోక రక్షకుడైన యేసునాథుని పుట్టినరోజు శుభములు, ఆశీర్వాదాలు, ఆ ప్రవచన పురుషుని యొక్క సకల సంపదలన్నీ ఇక్కడ చేరి ఉన్నటువంటి మనందరికీ, లైవ్లో వీక్షించబోతున్న వారికందరికీ, రికార్డ్ అవుతున్న వాక్యం వినబోతున్న వాళ్ళందరికీ కుంభవర్షంలాగా ఆ పరమాత్ముడే కుమరించునుగాక. ఆమేన్. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధ దేవుడా, మీకు